Aishwarya Rai అందాల గురించి, ఆమె Fashion ఎంపికల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎలాంటి ఈవెంట్కు అయినా ఐశ్వర్య హాజరైందంటే అందరూ ఆమె గురించి, ఆమె Fashion గురించే మాట్లాడుకునేలా చేయడం తన స్పెషాలిటీ. రీసెంట్గా ఐశ్వర్య కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదుకు హాజరై మరోసారి అందరి చూపును తన వైపుకు తిప్పుకోవడంతో పాటు అందరినీ తన లుక్తో ఎట్రాక్ట్ చేస్తోంది. ఐశ్వర్య మొదటిసారి రెండు వేల రెండులో కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లోకి అడుగుపెట్టింది. అప్పట్నుంచి ఆమె ప్రతి సంవత్సరం Red Carpet పై చేసే హంగామా అంతా ఇంతా కాదు. ప్రతి ఏడాది ఐశ్వర్య తన కాస్ట్యూమ్స్తో వార్తల్లో నిలుస్తూనే వస్తుంది. ఐశ్వర్య రాయ్ను ఇలాంటి ఈవెంట్స్లో మరింత అందంగా చూపించడానికి ఎంతోమంది Fashion దిగ్గజాలు సైతం ప్రయత్నిస్తూ ఉంటారు. ఐశ్వర్య లాంటి సెలబ్రిటీ తమ బట్టలను ధరించిందంటే వారికి కూడా ఎక్కువ డిమాండ్, క్రేజ్ ఏర్పడుతుందనే ఉద్దేశంలో ఎంతోమంది ఫ్యాషనిస్టులు ఆమె వెంటపడుతుంటారు. ప్రతిసారీ తన Fashion ఎంపికలతో తన గురించి మాట్లాడుకునేలా చేసిన Aishwarya Rai ఈ year Cannes film festival red carpet పై కనిపించి మరోసారి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈసారి ఐశ్వర్య భారతీయ సంస్కృతి ఉట్టిపడేలా వైట్ శారీలో మెరిసింది. నుదుటిన సింధూరం పెట్టుకుని వైట్ శారీలో ఐశ్వర్య కనిపించడం ఆసక్తికరంగా మారింది. ఐశ్వర్య రెండు వేల రెండులో కూడా ఇలానే తొలిసారి చీరకట్టులో కేన్స్ ఫెస్టివల్కు హాజరైంది. ప్రముఖ Fashion డిజైనర్ Manish Malhotra ఐశ్వర్య ధరించిన శారీను డిజైన్ చేయగా, దాంతో పాటు మెడలో ఐదు వందలు క్యారెట్ల మొజాంబిక్ కెంపులు, డైమండ్స్తో రూపొందించిన నెక్లెస్ను కూడా ఐశ్వర్య ధరించి తన లుక్ను మరింత రాయల్ లుక్గా మరల్చుకుంది. అయితే ఈసారి ఐశ్వర్య నుదుటిన సిందూరం పెట్టుకుని హాజరవడానికి కారణం రీసెంట్గా ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్ ఉగ్రవాదులపై చేసిన ఆపరేషన్ Sindoor అని అంటున్నారు. ఆపరేషన్ సిందూర్కు ప్రతీకగానే ఐశ్వర్య ఇలా నుదుటిన సిందూర్తో వచ్చిందని కొందరు భావిస్తుండగా, గత కొన్నాళ్లుగా ఐశ్వర్య తన భర్త Abhishek Bachchan నుంచి విడిపోతుందని వస్తున్న వార్తలకు చెక్ పెట్టడానికే ఐశ్వర్య ఈ విధంగా నుదుటిన సిందూర్ను ధరించిందని మరికొందరంటున్నారు.